యశ్వంత్ గారు, నారహుల్ గారు, నల్లా సూర్యప్రకాష్ గారు, ప్రదీప్ గారు, కొంతమంది పేరు తెలియదు, ప్రస్తావించట్లేదు. తమిళనాడు నుంచి వచ్చినటువంటి నాయకులకు మీ అందరికీ కూడా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. మీ జ్ఞాపకం ఉంటే తెలంగాణ ఉద్యమ కాలంలో 2012లో ఆర్ఎల్డీ ఇక్కడ నడిపాను 2 సంవత్సరాలు. అప్పుడు 20 బీఫారాలతో పోటీ చేసింది. ఎస్సీ ఎస్టీ బీసీలకు 100% ఇచ్చాను. ఏ పార్టీ వాళ్ళు ఇప్పుడు 42, 18, 16 అనుకుంటారు. సో ఆ చరిత్ర మాకుంది 100%. అందుకే నేను ఈ మధ్యకాలంలో సామాజిక చైతన్య యాత్ర అని పెట్టి ఎట్లయితే ఇప్పుడు ఒక్కసారి ఒక కాన్షియస్నెస్ వచ్చింది మీలో కూడా రకరకాల బీసీ వర్గాల కూడా, అది అండర్లైన్ కరెంట్ లాగా ఉంది. దీన్ని పోగు చేయాలి, ప్రోధి చేయాలి ఎట్లా అని వరి ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే ఈ డబ్బులని అవన్నీ ఎక్కడికైనా మళ్ళీ చీలి విడిపోతున్నారు. 85 to 90% ఉన్న వాళ్ళు అసలు 15% వాళ్ళకి అధికారానికి ఇస్తారు, ఐక్యత లేకపోవడం. సో దాన్ని పట్టుకొని నేను ఈ రథయాత్ర అనేది ఇప్పుడు ఒక ఫేజ్ 12 జిల్లాల్లో కూడా మీరందరూ ఏకం కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకే రాజ్యాధికారం కావాలనే స్లోగన్తో సగం అయింది. వరంగల్ తుఫాను లాగి మళ్ళా 21st నుంచి మిగిలిన జిల్లాలో కవర్ చేస్తుంది. దాని ఆబ్జెక్టివ్ ఏంటంటే మీరందరూ ఏకం కావాలి, ఒకరి మీద ఒకరు పోటీ పడకూడదు. మా పార్టీ నుంచి కూడా ఏం చెప్పినా అంటే మళ్ళీ అదే రేషియోలో ఎస్సీ ఎస్టీ బీసీలకే సీట్లు ఇస్తాం. ఆ తర్వాత ఇంకో మాట చెప్పిన మాట చెప్పొచ్చు చెప్పవచ్చు తెలియదు, కానీ నేనేమన్నా మీకు ఉన్న ఇబ్బందులు నాకు కూడా తెలుసు కాబట్టి నారాయణ గారు అన్నట్టు నాకున్న అనుభవం వల్ల ఈ ఎలక్షన్ మెటీరియల్, వాల్ రైటింగ్, పాంప్లెట్స్ అన్నీ నేనే ఇస్తాను. ఎక్కడ ఇస్తున్నా వేరే విషయం, అప్పు చేస్తున్నా అప్పు చేస్తారు. కాబట్టి ఆ వరకు కూడా సమకూరుస్తాం మా పార్టీ నుంచి. మనం ఒకరి కూడా పోటీ పడకుండా ఐకమత్యంగా ఉంటే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, మీరు ఎంపీగా పోటీ చేయాలి. మరి ఎందుకు తిరుగుతున్నాడు ఇప్పుడు కానీ అరే వీళ్ళని కలపడానికి తిరుగుతున్నావు, కాన్సెప్ట్ మీద తిరుగుతున్నా. ఎందుకంటే ఆ రాజాధికారం రావాల్సింది డిజర్వింగ్ పీపుల్ వాళ్ళు ఇన్నేళ్ళు అలా తొక్కిపడేసింది కాబట్టి ఈ జాతుల్లో కూడా చైతన్యం వస్తే వాళ్ళ అధికారం, రాజకీయ అధికారం చేయించుకోవాలి. రాజకీయ అధికారం లేకుండా ఏ బెనిఫిట్ ఏ వర్గానికి జరగదు. అందుకనే వాళ్ళు నిన్న ఎలక్షన్ల గాలి వినోద్ కుమార్ గారు అన్నట్టు దాదాపుగా 500-600 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు గెలిచారు. ఎందుకు గెలిచారు? మళ్ళీ నేను పెట్టుబడి మళ్ళీ సంపాదిస్తాను. తెలంగాణ సమాజంలో ఈ దోపిడీ కొనసాగడం అనేది మనం తెలంగాణ తెచ్చుకున్నప్పుడు అన్యాయం. గాలి వినోద్ గారు నేను కలిసి ఉద్యమకాలంలో ఉద్యమం చేసి పెట్టాం. మాకు చైర్మన్ ఆయన, నేను అందరూ పనిచేసి. అయితే ఈ కాన్సెప్ట్ నుంచి పాపం అప్పటి నుంచి కూడా ఎంతో స్ట్రగుల్ అవుతున్నాడు. నాకు తెలిసి 70 సార్లు అరెస్ట్ అయ్యాడు, 70 టైమ్స్ అరెస్ట్ అయ్యాడు ఉద్యమకాలం. రెండు వీళ్ళంతా ఈ తెలంగాణ ఉద్యమకారులేరి, ప్రభుత్వంలో వాళ్ళంతా అవినీతి పరులే. మంత్రి చెప్తుంది పర్సంటేజ్ లేదు, మా మంత్రులు పనిచేయట్లేదు. మరి ఎందుకు ఉంచాలి మీరు రేవంత్ రెడ్డి గారు? నువ్వు దొంగ వాడా? అది కరెక్ట్ కాదు కదా. సో నీతి నిజాయితీతో పనిచేసేవాడు కూడా కరువైపోయారు. కాబట్టి ఈ రాజ్యాధికారాన్ని మీరు చేయించుకోవాలంటే ఐకమత్యం కూడా, అన్ని పార్టీలు కూడా కూటమిలా ఏర్పడాలి. ఆర్ఓడి గారు కూడా విశేషమైన అనుభవం ఉంది. ఈ మధ్యకాలంలో వార్తలు చెప్పిన ఒక జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టండి, అందులో నాకు కూడా జాయింట్ సెక్రటరీ ఒక చిన్న పోస్ట్ చేయండి. మీ వెనక ఉండి నేను దాదాపు 15 ఇయర్స్ మంత్రుల దగ్గర ప్రైవేట్ సెక్రటరీ చేసిన, 2 terms 20 years deputy conservator of forest పనిచేసి, 2 టర్మ్స్ ఎమ్మెల్సీ గెలిచి, సో అనుభవం అయితే ఉంది. ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసు కాబట్టి మిమ్మల్ని స్ట్రెంథెన్ చేయడానికి నాకు ఉన్నటువంటి అవకాశాన్ని ఈ శేష జీవితంలో వాడుకుందాం అనేటువంటి తపనతో, అది కాక గాలి వినోద్ గారు నా సోదరుడు అనేటువంటి వాడు, ఆయనకున్న కాన్సెప్ట్ కమిట్మెంట్ నాకు తెలుసు. వారి మీద అభిమానంతో కూడా ఈరోజు వచ్చిన మీరందరూ 85% to 90% వాళ్ళు వచ్చే ఎలక్షన్లో జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఇంకోటి రాకుండా, 15% కూడా రాకుండా జాగ్రత్తలు ఇచ్చి మీరు రాజ్యాధికారంలోకి రావాలని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.